హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇంకొక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా అయిపోద్ది, అలాగే టేస్టీగా అయితే కనుక ఉంటుంది. రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక నేను ఇక్కడ తీసుకుంటున్నాను నాలుగు బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకుంటున్నాను. వాటిని ఒక బ్రెడ్ స్లైసెస్ని రెండు భాగాలుగా చేసుకోండి. అంటే ఇక్కడ నేను నాలుగు తీసుకుంటున్నాను కదా, ఎనిమిది బజ్జీలు అనేది నాకు రెడీ అవుతుంది. ఇలా కట్ చేసుకుని దీన్ని అయితే సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఒక కప్పు శనగపిండికి ఒక స్పూన్ అయితే కనుక ఫుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక పసుపు వేసుకోండి కలర్ కోసం. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒక్క శనగపిండితో కాకుండా ఇలాగా బియ్యపిండి వేసి చేయండి, బజ్జీలు మరింత క్రిస్పీగా వస్తాయండి. ఎక్కువ టైం ఉన్నా కానీ అంతే క్రిస్పీగా అయితే కనుక ఉంటాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే కలుపుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా, తినే సోడా అంటారు కదా, అది వేసుకోండి. వేసుకోకపోతే మరి పొంగినట్టు రావండి, అందుకే ఒక్క హాఫ్ స్పూన్ అయితే కనుక వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక వీడియోలో చూపించిన విధంగా దాన్ని అయితే బ్రెడ్ ఏదైతే మనం బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసి ఉంచుకున్నామో ఆ బ్యాటర్లో ముంచేసి నేను వీడియోలో చూపించిన విధంగా మీకు కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. అలా వేసుకొని వన్ సైడ్ బాగా కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రీగా ఇవి కుక్ అయ్యేటట్టు అయితే కనుక వేసుకోండి. నేను తీసుకునే కళాయికి అయితే కనుక నాలుగు కరెక్ట్గా సరిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని ఒకవైపు కలర్ వచ్చినాక రెండో వైపు అయితే టర్న్ చేసుకోండి. బాగా ఇవి వేగంగానే ఫ్రై అయిపోతాయండి. చాలా సింపుల్ రెసిపీ. అలాగే ఇక్కడ వాము వేసానండి, ఒక హాఫ్ స్పూన్ వాము వేసాను. అది క్లిప్ అయితే మిస్ అయింది. వాము యాడ్ చేసుకోండి, ఎందుకంటే బజ్జీలు గ్యాస్ ఫామ్ అవుతుందేమో అనేసి కొంచెం డౌట్ ఉంటుంది కదా. డౌట్ ఏంటి, శనగపిండితో చేస్తే గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అది ఫామ్ అవ్వకుండా ఉండటానికి, డైజెషన్ ఫ్రీగా అవ్వటానికి ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక వాము ఉంటే వాము, వాము పొడి ఉంటే వాము పొడి వేసుకోండి. అది కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఈ లోపే మనకి బజ్జీలు అయితే మంచి కలర్ వచ్చేది చూసారు కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఆయిల్ ఏమీ లేకుండా ఇలా స్ట్రైన్ చేసి తీసుకోండి. అస్సలు ఆయిల్ పట్టదండి, చాలా చాలా టేస్టీగా వచ్చాయి. దీన్ని అయితే ఉల్లిపాయలతో సర్వ్ చేసుకున్నాను. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to.